అంతే కదా, అధికార పార్టీకి తెలిసే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
తెలియకపోతే ఎందుకు నెత్తినేసుకుని ఇంతమంది వచ్చి మాట్లాడతారు?
హ్మ్. వాళ్ళే వెనకుండి కాపాడుతున్నారు అయన్ని అంటారు.
అయ్యి ఉండొచ్చు. సాధారణంగా వీటిలో కాపాడడం ఏమి ఉండదు.
హ్మ్.
అలాంటిది వాళ్ళు ఎవరి సహాయం తీసుకుంటాడో కూడా నేను అనుకోను.
హ్మ్.
ఎలా దాక్కోవాలో అతనికి తెలుసు, ఎలా తప్పించుకోవాలో అతనికి తెలుసు.
హ్మ్. హ్మ్.
ఎలక్షన్లో గెలిస్తే బయటకు వద్దాం అనుకుంటున్నాడా లేకపోతే ఈ లోపే వస్తాడా అనేది చూడాలంతే.
ఇంతకుముందు నారాయణ విషయంలో పేపర్ లీక్ అయినప్పుడు కూడా అలాగే ఆయన ఇక్కడ చూసారు. తర్వాత హైదరాబాద్‌లో ఎక్కడికో వెళ్తుంటే దారిలో కారు ఆపి మరి అరెస్ట్ చేసి తీసుకొచ్చారు కదా! అంత ట్రాకింగ్ అధికారులు అంత చేసినప్పుడు పిన్నెల్లి విషయంలో ఎందుకు ఇన్ని రోజులు పడుతుంది? వాళ్ళు చెప్పిన దాని ప్రకారం చూసుకుంటే ఇవాళ మూడో రోజు. 3 రోజుల నుంచి వెతుకుతున్నారు.
ఆయన ఫ్యాక్షనిస్ట్ కాదు కదా నారాయణ గారు.
హ్మ్. హ్మ్.
ఆయన వెళ్ళే రూట్ని కనిపెట్టడం పోలీసులకు సులభం.
హ్మ్.
బాంబులు పోలీసులకు తెలియకుండానే తయారు చేస్తారు, పెట్రోల్ బాంబులు పోలీసులు తెలియకుండానే తయారు చేస్తారు, రాళ్ళు పోలీసులు తెలియకుండానే పోగేస్తారు.
హ్మ్. హ్మ్.
పోలీసుల్లో అందులో తెలిసినటువంటి వాళ్ళు కూడా వీళ్ళతో మేనేజ్ అయ్యి ఉంటారు.
హ్మ్.
అట్లాంటి వాళ్ళు పిన్నెల్లి విషయంలో ఆ రూట్లోనే ఆలోచించాలి.
హ్మ్. అంటే తప్పించుకోవడం అనేది పెద్ద కష్టమేం కాదు.
అది తప్పించుకోవడం అలవాటే అతను లాంటి వాళ్ళు.
వెనత పెట్టిన విద్య. అలవాటు ఈజీగా తప్పించుకున్నారు. దొరికితే గనుక ఏంటి ఆయన పరిస్థితి? ఇప్పుడు 7 ఏళ్ళు శిక్ష అంటున్నారు. అసలు అనర్హత వేటు పడుతుంది అంటున్నారు. ఇవన్నీ అంత పెద్ద క్రైమా ఇది?
నాకు తెలిసి క్రైమ్ అయితే సీరియస్సే, కాకపోతే నాకు తెలిసి ఇంతవరకు అట్లాంటి శిక్ష ఎవడికి పడలా ఈవీఎంల ధ్వంసం మీద.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏడాది వేస్తే ఎక్కువ, 2 ఏళ్ళు వేస్తే తక్కువ.
హ్మ్.
అదే కదా ఈ ధైర్యం ఈ విధ్వంసాలకి వాళ్ళు కూడా.
హ్మ్. హ్మ్. అలాగని సీరియస్‌గా యాక్షన్.